Hi friends, welcome to my channel. మా ఛానల్ ఎంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మరియు పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఆల్ అని ప్రెస్ చేసి ఇన్స్టెంట్గా వచ్చే నోటిఫికేషన్ పొందండి. కావత్తుతో వచ్చు సంయుక్తాక్షర పదాలు: అర్క, ఉల్క, గుట్క, చిట్కా, జట్కా, పుల్కా, కుస్కా, మస్కా, ఉస్కో, కాస్కో, Moscow, mask, park, cork, pork, mark. కల్కి, ముల్కీ, చెమ్కీ, టర్కీ, చిప్కో, స్కేలు, స్కూలు, తర్కం, దస్కం, స్కందం, అలస్కా, ఆస్కార్, ఆస్కారం, ఆబార్కి, ఆర్కాటు, ఉత్కంఠ, ఉత్కల, కర్కశం, గోల్కొండ, తార్కాణం, తార్కికం, పాల్కురి, పుష్కరం, పుష్కలం, బాల్కొండ, బస్కీలు, మార్కెట్.
మర్కటం, మార్కులు, మేల్కొని, మస్కట్. రస్కులు, రిమార్క్, సర్కారు, సర్కస్. స్కూటరు, సంస్కారం, ఆర్కిటిక్. కర్కాటకం, చమత్కారం, తిరస్కారం, నమస్కారం, పరిష్కారం. పురస్కారం, పుష్కరాలు, పుష్కరిణి, పునస్కారం. తాత్కాలికం, మార్కాపురం, మధుపర్కం, మేల్కొలుపు. విష్కంభము, భాస్కరుడు, స్కందషష్ఠి, ముష్కరులు. ఆవిష్కరణ, సంస్కరణ, Malkajgiri, Vasco da Gama. Marco Polo, Madagascar, Antarctica, ఆబార్కీ శాఖ, కిష్కింధకాండ. ధన్యవాదాలు. మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఆల్ అని ప్రెస్ చేసి ఇన్స్టెంట్గా వచ్చే నోటిఫికేషన్ పొందండి.